ప్రార్థనా మందిరాలకు రక్షణ కల్పించే చట్టం తీసుకుని వస్తానని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ అభినందనీయమని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాస్టర్ మోసా అబ్రహం హర్షం వ్యక్తం చేశారు. కాకినాడ విక్టరీ రివైవల్ సెంటర్ దుమ్ములపేట నందు నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ సమావేశం బిషప్ రత్నం బాబు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాకినాడ జిల్లా అధ్యక్షులు పాస్టర్ మోసా అబ్రహం మాట్లాడుతూ, క్రైస్తవ ప్రార్థనా మందిరాలపై జరుగుతున్న దాడులకు ఆందోళన చెందుతున్న సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత పత్రికా సమావేశంలో అన్ని మతాల ప్రార్థనా మందిరాలకు రక్షణ చట్టం కల్పిస్తానని హామీ ఇవ్వడంతో క్రైస్తవ సమాజమంతా హర్షం వ్యక్తం చేశారని తెలిపారు. అంతేకాకుండా ఈ చట్టం త్వరగా తీసుకురావాలని కోరారు. త్వరలో ముఖ్యమంత్రిని కలిసి ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పారు. గత ప్రభుత్వం మాదిరి పాస్టర్లు, పూజార్లకు, ఇమాంలకు ఇచ్చే మాదిరిగానే సీఎం చంద్రబాబు ప్రభుత్వం కూడా పారితోషికం ఇవ్వాలని అన్నారు. అనంతరం National Christian Council Kakinada city vice president Mojesh Kumar మాట్లాడుతూ, క్రైస్తవ సమాజానికి ముఖ్యమైనవి అవసరాలు రెండని, వాటిలో మొదటిది ప్రార్థనా మందిరం, రెండవది బరియల్ గ్రౌండ్ ప్రాముఖ్యమైనవని అన్నారు. అందులో ప్రార్థనా మందిరాలకు రక్షణ చట్టం కల్పించడం పట్ల తమకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. అంతేకాకుండా బరియల్ గ్రౌండ్కు స్థలాలు కూడా కేటాయించాలని కోరారు. నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ జిల్లా చిల్డ్రన్ వింగ్ ప్రెసిడెంట్ కాసారపు సింహాద్రి మాట్లాడుతూ, పాస్టర్ల గౌరవ వేతనం అమల్లోకి తీసుకురావాలని కోరడం జరిగింది. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు క్రైస్తవ సమాజానికి అండగా ఉన్నారని తెలిపారు.
నా పేరు మోజెస్ కుమార్ అండి. జగన్నాథపురం క్రీస్తు సువార్తికుడిని, నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ సిటీ ప్రెసిడెంట్గా కూడా, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ దినాన్ని ఇట్టి రీతిగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని అభినందించడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని బట్టి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు క్రైస్తవుల యొక్క బాధలను అర్థం చేసుకుని ఏదైతే చట్టం తీసుకుని వచ్చి అందరినీ సంరక్షిస్తానని అన్నారో దానిని బట్టి ఆయనకు మేము thanks తెలియపరుస్తూ ఉన్నాము. అదేవిధంగా క్రైస్తవులకు ప్రార్థనా మందిరము, అలాగనే బరియల్ గ్రౌండ్ చాలా ముఖ్యము. వాటి విషయంలో కూడా ఒక చక్కటి సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని పరిష్కరిస్తారని, ఎక్కడైతే బరియల్ గ్రౌండ్స్ లేవో వాటి చోట్ల బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తారని మేము అర్థిస్తూ ఉన్నాము. అలాగనే మత సామరస్యాన్ని దెబ్బతీసేటువంటి వారు, ముఖ్యంగా సోషల్ మీడియాలో ఇబ్బంది పెట్టేటువంటి వారి ఎడల ఒక కఠినమైనటువంటి చట్టాన్ని తీసుకుని రావాలని, ఏ ఒక్క మతాన్ని టార్గెట్ చేసుకుని వారిని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం జరగకుండా గతంలో వలె చక్కటి తెలుగుదేశం గవర్నమెంటు ప్రభుత్వం మంచి పరిపాలన అందించి ఉన్నారు. అలాగనే ఇప్పుడు కూడా చక్కటి పరిపాలన మాకు అందించాలని, క్రైస్తవులందరూ క్షేమంగా వారి యొక్క పనులు, వారి యొక్క ఆరాధనలు వారు చేసుకునే విధంగా చర్యలు చేపట్టాలని నేను అర్థిస్తూ ఉన్నాను.
సర్వోన్నతమైన దేవుని నామానికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు సింహాద్రి. అదేవిధంగా NCC Kakinada district children wing president నేను. ఈరోజు మరి చాలా శుభపరిణామాన్ని నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మరి మన సీఎం సారు మరి చర్చిల గురించి మరి ఒక చట్టం తీసుకొస్తానని అన్ని యొక్క మతాల వారికి, ఒక హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ వీటన్నిటికి కూడా ఒక చట్టం తీసుకొస్తానని మాట ఇచ్చినందుకు సీఎం సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి సీఎం సారు ఇదివరకు మరి ఎలక్షన్ ముందు కూడా కొన్ని వాగ్దానాలు చేశారు. మరి ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తారు. 2014 నుంచి 19 వరకు క్రిస్టియన్స్ పట్ల మరి ఏ ప్రభుత్వం చేయలేనివి మరి సీఎం సారు చంద్రబాబు నాయుడు గారు మరి చేసి ఉన్నారు 2014 15 వరకు, 19 వరకు. అదేవిధంగా ఇప్పుడు కూడా మరి క్రిస్టియన్స్ కోసం ఎక్కువ తోడ్పడతారని, సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నామండి. అదేవిధంగా మరి ప్రతి ఒక్కరికి కూడా అంటే ఎలక్షన్ ముందు సంఘం ఎవరైతే సంఘాలు ఉన్నాయో, ఎవరికైతే స్థలం లేదో వారికి అందరికీ కూడా స్థలాలు ఇచ్చి మైనార్టీ ఫండ్ ద్వారా మరి అక్కడ చర్చిలు కడతారని కూడా మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాట కూడా నెరవేరుస్తారని మేము నమ్ముతున్నాము.
నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా అధ్యక్షుడండి. మరి ఈరోజు ఒక శుభపరిణామాన్ని తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. క్రైస్తవ సమాజం పట్ల అనుచితంగా వ్యాఖ్యలు చేసిన వారు ఉన్నారు, అలాగనే చాలా దాడులు చేసేవారు ఉన్నారు. ఇటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజనరీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలపడానికి ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఏంటంటే మొన్న జరిగిన సందర్భంలో ముఖ్యమంత్రి వర్యాలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అన్ని ప్రార్థనా మందిరాలకు సంరక్షించగలిగిన చట్టాన్ని ఒకటి మేము తీసుకొస్తామని వారు ప్రజాముఖంగా తెలియచేయడం జరిగింది. అంటే ముస్లిమ్స్ కానీ, క్రైస్తవులు కానీ, హిందూ దేవాలయాలకు కానీ చట్టపరమైన ఒక న్యాయపరమైన ఒక చట్టాన్ని చేసి రక్షణ కల్పిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. దానికి మేము క్రైస్తవుల పక్షంగా, భారతదేశంలో ఉన్న నేషనల్ క్రిస్టియన్ సంస్థ అందరి పక్షంగా మేము మీకు నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేటి వరకు క్రైస్తవ సమాజానికి ప్రార్థనా మందిరాలకి సరైన రీతిలో సంరక్షణ లేదు. సంరక్షణ లేకపోవటం వల్ల రకరకాల దాడులు జరగడం, మందిరాల్లో దూరి గొడవలు పెట్టడం, ఇటువంటి సందర్భాలన్నీ జరిగినాయి. అలాంటి సందర్భాన్ని మీరు గుర్తు చేసుకొని తిరిగి క్రైస్తవ సమాజానికి నేను అండగా ఉంటానని మీరు తెలియజేసిన దానికి మేము సేవకులమందరం కలిసి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాదు సార్, మరి గత ప్రభుత్వంలో అమలు చేయబడిన అన్ని పథకాలను మీరు వాటిని కొనసాగించడం జరుగుతూ ఉంది. అలాగనే పూజారులకి వారి గౌరవవేతనం, ఇమాముల గౌరవవేతనం కూడా మీరు అనౌన్స్ చేయడం జరిగింది. అయితే పాస్టర్స్ కూడా గౌరవవేతనం 8,600 మంది గత ప్రభుత్వంలో తీసుకోవడం జరిగింది సార్. దాన్ని కూడా అమల్లోనికి తీసుకొచ్చి అందరికీ సమన్యాయం చేయాలని ప్రభుపేట మేము మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, అర్జిస్తున్నాం సార్. దయచేసి విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి ప్రాముఖ్యమైన కారణం. దాన్ని బట్టి మీరు దయచేసి ఈ విషయాన్ని పూర్తిగా బాధ్యత కలిగి కార్యక్రమం చేపట్టాలని తెలియజేస్తున్నాం. అంతేకాదు, మీరు తీసుకొస్తారన్న చట్టం త్వరగా తీసుకురావాల్సిందిగా ప్రభుపేట మేము మీకు తెలియజేస్తున్నాం.